హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను మీ సాయి కుమార్. manchu family అందరికీ తెలిసిందే. అయితే రీసెంట్ టైంలో మంచు ఫ్యామిలీలో చాలా గొడవలు అయితే జరుగుతూనే వస్తున్నాయి, అది అందరూ చూస్తున్నారు. రీసెంట్గా అయితే manchu manoj విష్ణు విషయంలో కూడా ఏదో గొడవ జరిగి ఏదో నన్ను కొట్టడానికి వచ్చారని ఒక వీడియో కూడా వైరల్ అయింది. అయితే రీసెంట్గా టూ డేస్ బ్యాక్ నుంచి అయితే మంచు మనోజ్కి మంచు మోహన్ బాబుకి అయితే గొడవ జరిగింది, కొట్టుకున్నారు అనే న్యూస్ అయితే చాలా హల్చల్ అయితే చేసింది. అయితే వాళ్ళు మోహన్ బాబు సైడ్ నుంచి పిఆర్ వాళ్ళు అయితే ఇది ఈ విషయంలో దు దుష్ప్రచారం జరుగుతుంది అని అయితే చెప్పడం అయితే జరిగింది. అయితే manchu manoj అయితే హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి ట్రీట్మెంట్ తీసుకొని నడుచుకుంటూ, అంటే నడవటానికి కూడా ఇబ్బంది పడుతూ ఒకళ్ళ సపోర్ట్తో నడుచుకుంటూ రావటం అయితే మనం చూసాం. అయితే అసలు ఈ విషయంలో ఏం జరుగుతుంది, ఇదైతే మనం మనతో పాటు ఈరోజు సినీ క్రిటిక్ ధీరజ్ అప్పాజీ గారు ఉన్నారు, ఆయనతో మాట్లాడి తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్.
నమస్తే సాయి.
సార్ ఏంటి సార్ అసలు ఏం జరుగుతుంది మంచు ఫ్యామిలీలో?
అంటే ఏం జరుగుతుందనేది మనకి తెలియదు కానీ జరగకూడదనేది జరుగుతుందని చెప్పి మనకి తెలుస్తూ ఉంది. అయితే దీన్ని మరీ ఎక్కువ భూతద్దంలో మనం చూడాల్సిన అవసరం లేదని నా అభిప్రాయం. అంటే అంతకుముందు కూడా manchu vishnu, manchu manoj ఇద్దరు అన్నదమ్ములు ఇద్దరు దెబ్బలాడుకున్నారని వార్తలు వచ్చాయి. అప్పుడు కూడా ఇలాగే చాలా రాద్ధాంతం జరిగింది, చాలా చర్చలే జరిగాయి. తర్వాత అదేమీ లేదు మా మధ్య అని చెప్పి వాళ్ళు ఇద్దరు కూడా, అటు manchu vishnu కానీ manchu manoj కానీ ఇద్దరు కూడా తేల్చి చెప్పడం మనం చూసాము. ఇది కూడా ఒక రెండు మూడు రోజుల్లోనే, అంటే జనరల్గా ఒక కుటుంబంలో గొడవలు జరగడం అనేది చాలా సహజమైనటువంటి విషయాలు కదా, అన్ని కుటుంబాల్లో జరిగే ఇదే. కాకపోతే ఒక సెలబ్రిటీ ఫ్యామిలీ కావడం వల్ల ప్రతిదీ కూడా అంద మనం భూతద్దంలో చూస్తున్నాము. ఇది నాకు తెలిసి ఒక నాలుగు గోడల మధ్య నలుగురు కూర్చొని మాట్లాడుకొని సెటిల్ చేసుకునే అంశాలు కాబట్టి ఆ విధంగా ఈ ఈ ఇది కూడా ఎలాగైతే అంతకుముందు manchu vishnu, మంచు మనోజుల వివాదం సద్దుమణిగిందో ఇది కూడా సద్దుమణుగుతుందని చెప్పి నేను అనుకుంటున్నాను.
అంటే సార్ చూసుకుంటే రీసెంట్గా ఇప్పుడు అంతా బౌన్సర్స్ అంతమందిని పెట్టుకున్నారు, ఎంతమందిని పెట్టుకున్నారని ఛానల్స్లో చేస్తున్నారు. దట్టు ఇంటి ముందు టెంట్లు కూడా వేశారు సార్ బౌన్సర్స్ కోసం అనేది. అసలు ఇదంతా ఏం జరుగుతుంది అసలు?
అదే అంటే ఒక్కొక్కసారి అంటే ఆవేశపడి ఇప్పుడు చాలా సందర్భాల్లో చిన్న చిన్న ఒక సెకను ఆవేశాన్ని అణుచుకుంటే పెద్ద పెద్ద ఘోరాలు నివారణ జరుగుతుంటుంది, అంటే తప్పించిన వాళ్ళం అవుతుంటాం. అలాగా ఎందుకైనా మంచిది ముందు జాగ్రత్త చర్యగా అలా తీసుకున్నారు. అది ఆ విషయం నాకు తెలియదు. ఇప్పుడు అంతమంది బౌన్సర్ని అక్కడ మోహరించారు, భద్రతాపరమైనటువంటి చర్యలు తీసుకుంటున్నారనే విషయం నాకు తెలియదు. కానీ ఒకవేళ అలా చేసి ఉంటే ఎందుకైనా మంచిది, ఏ ఆవేశంలోనో ఆహ్, పరస్పరం దాడులు చేసుకునే పరిస్థితి రాకుండా నివారించడం కోసం బహుశా అలా చేసుంటారు.
హ్మ్. హ్మ్.
పైగా ఇది ఏంటంటే manchu manoj కూడా ఏం కంప్లెయింట్ చేసాడని చెప్తున్నారు? మా నాన్న అనుచరులు నన్ను కొట్టారు అని చెప్పి చెప్తున్నట్టుగా ఉంది.
హ్మ్. హ్మ్.
అతను అధికారి అంటే ఎక్కడ అతను ఆ మాట కమిట్ అవ్వలేదు ఇప్పటివరకు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నువ్వన్నట్టు హాస్పిటల్‌కెళ్ళడం, రావడం అన్నదొకటి మనకు కనిపిస్తుంది తప్ప ఆహ్, తను రి రాతపూర్వకంగా పోలీసులకి ఫిర్యాదు చేయడం కానీ, తను ఆహ్, మా ఇంట్లో మా ఇంటి దగ్గరే నన్ను నా మీద దాడి జరిగింది.
హ్మ్. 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 హ్మ్.
మా దగ్గర పనిచేసే వాళ్ళే నన్ను ఆహ్, ఇది పెట్టారు. దానివల్ల నేను హాస్పిటల్‌కొచ్చి ఇప్పుడు చికిత్స తీసుకోవాల్సిన పరిస్థితొచ్చింది అని ఏం చెప్పలేదు కదా తను.
హ్మ్. అంటే స్ ఆహ్, సార్ ఇప్పుడు ఈ విషయంలోనే మనం ఇలా ఆలోచించాం.
హ్మ్.
మరి అది క్లారిటీ ఇవ్వకపోవటం కూడా ఒక పాయింటే కదా సార్?
అంటే మరి ఆల్రెడీ మోహన్ బాబు తరపున ఒక క ఒక ఇదొచ్చింది గదా!
హ్మ్.
అటువంటిదేం జరగలేదు మా మధ్య.
హ్మ్.
మీరు దయచేసి అటువంటి వార్తల్ని ఆరు ఆహ్, ఆధారాలు లేకుండా మీరు ప్రచారం చేయకండి అని చెప్పి ఆయన ఒక హంబుల్ రిక్వెస్ట్ వాళ్ళ పీఆర్‌ఓ ద్వారా మనకి రావడం జరిగింది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. అవును సార్. హ్మ్.
ఆహ్, సో, అయితే నువ్వన్నట్టు మళ్ళీ మొ మా మనోజ్ హాస్పిటల్‌కెళ్ళడం, మళ్ళీ ఆహ్, కట్టు కట్టించుకొని రావడం, దానివల్ల ఇంకా ఈ చర్చలనేవి కొనసాగుతున్నాయని చెప్పి నేను అనుకుంటున్నాను.
హ్మ్. అంటే ఎందుకంటే చూసుకుంటే ఆహ్, అప్పుడు కూడా వ మనోజ్ బయటకొచ్చే టైంలో కూడా మీడియా వాళ్ళు మొత్తం ఏం జరిగింది అని కూడా అంటే క్వెషన్ మీద క్వెషన్ అడుగుతూనే ఉన్నారు.
హ్మ్.
అసలు ఏం సమాధానం అనేది రాలే.
హ్మ్.
అంటే అసలు బయటికి కూడా రాని గొడవలేమన్నా జరిగినాయా?
అంటే అదే ఏం లేదు, ఆస్తులకు సంబంధించి కొంత వివాదం నడుస్తుందని మనకు తెలుస్తుంది.
హ్మ్.
manchu vishnu, manchu manoj ఇద్దరు ఘర్షణ పడినప్పటి నుంచి కూడా వాళ్ళ మధ్య ఆ కుటుంబంలో ఆస్తి తగాదాలు ఉన్నాయన్న విషయం మనకి తెలుస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
దీనికి సంబంధించి కూడా ఎంతైనా చిన్న కొడుకు కాబట్టి కొంచెం గారం ఎక్కువుంటది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ గారంతోటి తను ఆహ్, తండ్రి మీద కొంచెం ఆహ్, అతి చనువుతోటి ఎందుకు నాకిలాగా చేస్తున్నావు?
హ్మ్.
నాకెందుకు ఇవ్వట్లేదు? నాకివ్వ ఆ క్రమంలో ఏదైనా కొంత ఘర్షణ వాతావరణం నెలకొని ఉంటది.
హ్మ్. హ్మ్.
వాళ్ళ ఫ్యామిలీలో అందరూ ఆవేశపరులన్న విషయం మనకు తెలుసు.
హ్మ్.
మ అంటే మోహన్ బాబు గారు కానీ, విష్ణు గానీ, మనోజ్ గానీ, ఈవెన్ manchu lakshmi గానీ వీళ్ళందరూ అంటే చాలా స్పాంటేనియస్‌గా రెస్పాండ్ అవుతుంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, ఆ విధంగా కొంత ఏదైనా ఆహ్, జరిగిందేమో కూడా మనకు తెలీదు. ఎందుకంటే దానికి సంబంధించి ఆధారాలు లేవు.
హ్మ్.
ఆహ్, మోహన్ బాబు గారి వైపు నుంచి అది ఖండన కూడా వెలువడింది కాబట్టి అక్కడ జరిగిందో మరి మంచు వి manchu manoj ఎందుకు హాస్పిటల్‌కెళ్ళాల్సొచ్చింది?
హ్మ్. హ్మ్.
అతను ఏ ఏ ఏంటి ప్రూవ్ చేయడం కోసం, ఏ విషయాన్ని అతను ఇది చేయడం కోసం హాస్పిటల్‌కెళ్ళాడు అనేది మరి తెలియాల్సుందన్నమాట.
హ్మ్. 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 అంటే ఎందుకంటే సార్ అసలు ఏమి లేకపోయినా గానీ మీడియా ఇంత చేస్తుంది అన్నప్పుడు కనీసం రెస్పాండ్ అవ్వకపోవటం.
హ్మ్.
సరే మీడియా లేకపోయిండుంటే అదో రకం. ఆహ్, మంచు మనోజ్ గారు బయటకొచ్చేటప్పుడు వాళ్ళ వైఫ్ గూడా పక్కనే ఉన్నారు. మౌనిక గారు గూడా.
అవును. అవునవునవును.
మౌనిక గారు కూడా రియాక్ట్ అవ్వలేదు. అంటే ఏం చెప్పదలుచుకోలేదు.
అదే అలా కాదు. ఆహ్, సాయి ఇప్పుడు ఈ ఫ్యామిలీ రిలేటెడ్ ఇష్యూస్ ఒకటి మాట్లాడబోయి ఇంకొకటి మాట్లాడి ఆవేశంలో ఆవేశంలో ఉన్నప్పుడు జనరల్గా మనం చెప్తుంటారు, నీకు విపరీతమైన కోపం వచ్చినప్పుడు, ఆవేశం వచ్చినప్పుడు ఒక పది అంకెలు లెక్క పెట్టుకో అని, ఆవేశం తగ్గేంత వరకు మాట్లాడొద్దు, అటువంటప్పుడు ఆవేశంలో ఎటువంటి నిర్ణయాలు తీసుకో మాట్లాడకూడదని చెప్తుంటారు కదా.
హ్మ్. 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 అవును. అవును.
సో దాన్ని వాళ్ళు అనుసరించి ఉంటారు అంతే తప్ప దాన్ని మనం వేరే కోణంలో చూడాల్సిన అవసరం లేదు.
హ్మ్.
అంటే ఇది కూర్చొని మాట్లాడుకుంటే సెటిల్ అయిపోయే చాలా చిన్న విషయాలు, దాని గురించి మాట్లాడటం వల్ల ఇంకా పెద్దది అవుతాయి.
హ్మ్. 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 హ్మ్.
అంటే కా గోటితో పోయేది అక్కడ వరకు వచ్చే ప్రమాదం ఉంది కాబట్టి మాట్లాడకపోవచ్చు.
హ్మ్. హ్మ్.
ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు నిజంగా బయట జరుగు ప్రచారం జరుగుతున్నట్లుగా ఇది ఆస్తులకు సంబంధించిన వివాదం అయ్యి ఉంటే, ఆ నేపథ్యంలో జరిగిన ఘర్షణ లేకపోతే ఇది అయ్యి ఉంటే అది ఏ విధంగా మంచు మనోజ్ మోహన్ బాబుని ఎక్కువ డిమాండ్ చేయగలుగుతాడు?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు వారసత్వంగా వచ్చిన ఆస్తి మీద అయితే కొడుకులకి లేదంటే మనవాళ్ళకి ఆ హక్కు ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
తాత సంపాదించిన ఆస్తి మీద మనవాళ్ళకి కొడుకు కంటే ఎక్కువ హక్కు ఉంటుంది తప్ప తండ్రి సంపాదించిన ఆస్తి మీద తన స్వార్జితం మన, ఎందుకంటే మోహన్ బాబు ఆయన సెల్ఫ్ మేడ్ మ్యాన్ అని మనకి తెలుసు.
హ్మ్. హ్మ్.
చాలా చిన్న స్థాయి నుంచి అంచెలంచెలుగా ఆయన ఎదిగాడు.
అవును.
ఒక డైరెక్షన్ డిపార్ట్మెంట్లో పనిచేయడం దగ్గర నుంచి తర్వాత విలన్గా చేసి చిన్న చిన్న పాత్రలు చేసి, తర్వాత మెయిన్ విలన్గా చేసి, తర్వాత హీరోగా ఎన్నో విజయాలు అందుకొని, తర్వాత రాజకీయాల్లో కూడా ప్రవేశించి రాజ్యసభ సభ్యుడిగా కూడా ఆయన సేవలు అందించి, ఇప్పుడు ఒక మన మన రెండు తెలుగు రాష్ట్రాల్లోనే కాదు భారతదేశంలోనే అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి కళాశాలలో ఒకటైనటువంటి శ్రీ విద్యానికేతన్ దాని వ్యవస్థాపకుడిగా, చైర్మన్గా ఆయన ఉన్నారు.
అవును. హ్మ్. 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 హ్మ్.
కాబట్టి దీన్ని మనం వేరే కోణంలో చూడాల్సిన అవసరం లేదని నేను అనుకుంటున్నాను.
హ్మ్.
ఏంటంటే ఇప్పుడు ఆయన సంపాదించిన ఆస్తిని ఈయనేదో నాన్న నాకు నాకు కూడా అన్యాయం చేయకు, నా నాకెందుకు తక్కువ ఇస్తావని అని అడగడానికి అవకాశం. జనరల్గా తల్లి తల్లి తండ్రులు ఎవరు కూడా పిల్లలకి అన్యాయం చేయాలని చూడరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళకి అంటే పిల్లలు ఇద్దరు పిల్లలు ఉన్నారంటే ఇద్దరు కూడా రెండు కళ్ళతో సమానం లాంటివి.
హ్మ్. హ్మ్.
అటువంటిది ఏదైనా ఉంటే కూర్చొని మాట్లాడుకోవాలి తప్ప దీన్ని ఇలా వివాదం చేయడం, పోలీస్ స్టేషన్కి వెళ్ళడం, లేకపోతే హాస్పిటల్కి వెళ్ళడం, ఇవన్నీ అంత కరెక్ట్ కాదేమో నాకు పర్సనల్గా ఒక సీనియర్ దీనిలాగా నాకు అనిపించింది అన్నమాట.
హ్మ్. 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 హ్మ్.
నేను చెప్పాను కదా, ఒకవేళ నిజంగా ఆస్తికి సంబంధించిన వివాదం అయితే మోహన్ బాబు గారికి తన ఆస్తిని ఎవరికైనా సరే, వాళ్ళిద్దరికీ కాదు, ఏ అనాథ శరణాలయానికో రాసేసినా కూడా ఎవరు అడగడానికి ఉండదు, అంతే కదా.
హ్మ్. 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 హ్మ్.
ఆయన సంపాదించుకున్న ఆస్తి వారసత్వంగా వారసత్వంగా సంక్రమించిన ఆస్తి ఏదైనా ఉండుంటే నాకు తెలిసి మరి మోహన్ బాబు గారి ఫ్యామిలీ అంత ఆగర్భ శ్రీమంతులు అన్న విషయం మనకైతే తెలియదు.
అవును. మ మహా అయితే హ్మ్. మనవళ్ళకి. హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు అంటే బాగా రిచ్ ఫ్యామిలీ అని సమాచారం లేదు.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇదైతే ఇప్పుడున్న ఆస్తి అంతా కూడా ఆయన సంపాదించిన ఆస్తే కాబట్టి దాని మీద ఇలాగా నాకు అంటే జనరల్గా సమానంగా వాటా సమానమైన వాటా అడగడానికి అన్ని అర్హతలు మ మంచు మనోజ్‌కున్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఇలాగా మరీ రోడ్డు మీద పడి ఆహ్, మీడియాకెక్కి రాద్ధాంతం చేసి ఆహ్, చేసుకోవడం వల్ల అతనే ఎ నష్టపోతాడేమో అని నాకనిపిస్తుంది.
హ్మ్. హ్మ్. అంటే ఎలా చూడొచ్చు సార్ ఇప్పుడు ఆస్తి విషయమే అనుకున్నా, ఆహ్, డబ్బులిచ్చే విషయంలో అనుకున్నా, ఆహ్, విష్ణు గారికైతే ఆహ్, రీసెంట్‌గా సినిమాలు తీయటం అయితే మీ మోహన్ బాబు గారి దగ్గర నుంచి మంచి సపోర్ట్ ఉంది.
హ్మ్. హ్మ్.
కానీ మనోజ్ విషయంలో అయితే అతను బయటకొచ్చి ఇప్పుడు రీసెంట్‌గా మొన్నటిదాకా తే- సినిమాలు తీయట్లేదు. ఇప్పుడు వరుసగా సినిమాలు తీస్తున్నాడు.
హ్మ్.
బట్ అలా చూసుకుంటే విష్ణుకి మాత్రం ఫ్యామిలీ నుంచి సపోర్ట్ దొరుకుతుంది. అంటే సొంత మనీయే పెట్టి అలా తీసేలాగా. మ- మనోజ్ మాత్రం వేరే బ్యానర్స్‌లో చేసుకోవటం, వేరే వాళ్ళతో చేసుకోవటం, అది ఎలా చూడొచ్చు అంటారు?
అహా! కాదు. అది ఆహ్, ఆహ్, అలా కాదు. అది అక్కడ ఏం జరిగింది? ఏంటి? ఇప్పుడు మంచు మనోజే ఒక మంచి ప్రాజెక్ట్ తోటెళ్ళి, నాన్న ఇది మనం ప్రొడ్యూస్ చేద్దాం అంటే ఆయన కాదండు కదా!
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి మంచు మ మంచు విష్ణునితో సినిమాలు తీస్తున్నారు మోహన్ బాబు.
హ్మ్.
మంచు మనోజ్‌తో తీయట్లేదు. పెద్ద కొడుకంటే ఎక్కువ ప్రేమ, చిన్న కొడుకు అంటే ఇది లేదు అని అనుకోవడానికి లేదు.
హ్మ్. హ్మ్. అంటే ఏమన్నా మనోజ్ ఏమన్నా ఆ లెక్కలో ఆలోచించి మొత్తం విష్ణు ఖర్చు పెట్టేస్తున్నాడని ఏమన్నా దాని గురించి ఏమన్నా అయ్యుంటదనుకుంటున్నారా?
అంటే జనరల్‌గా చెప్పా కదా! జనరల్‌గా అన్నదమ్ముల మధ్య చిన్న ఒ ఒకసారి అభిప్రాయ భేదాలు వచ్చిన తర్వాత కొంచెం అవి అలాగా అవుతూనే ఉంటాయి.
హ్మ్.
పెద్దలు కూర్చొని దాన్ని సాల్వ్ చేసేంత వరకు.
హ్మ్. హ్మ్.
నాకు తెలిసి త్వరలోనే ఒక రెండు, మూడు రోజుల్లోనే ఈ ఇది వివాదానికి ఒక ఆహ్, ఫుల్ స్టాప్ పడడం. మళ్ళీ ఇది కూడా ఒక టీ కప్పులో తుఫాన్‌లాగా ఆహ్, సద్దుమణగడం జరుగుతదని చెప్పి నేను అనుకుంటున్నాను.
హ్మ్. అంటే సార్ చూసుకుంటే మంచు ఫ్యామిలీలో చాలా వరకు manchu family అయితే బయట ట్రోల్ చేస్తూ ఉంటారు.
హ్మ్.
అంటే మోహన్ బాబు గారి గురించి కానీ, విష్ణు గారి గురించి కానీ, manchu lakshmi గారు. కానీ మనోజ్ ఒక్క విషయంలో మాత్రం కొంచెం పాజిటివ్‌గా ఉంటారు. అంటే ఫ్యామిలీ మొత్తంలో. అంటే మ- ఇది అంటే అతని క్యారెక్టర్ ఇలాగుంటుంది, అలాగుంటుంది అని చెప్పి కొంచెం పాజిటివ్ వేలో థింక్ చేస్తారు. అంటే బిహేవియర్ కానీ అని.
అలా అని కాదు. అంటే హ్మ్.
హ్మ్.
చాలా రోజులుగా manchu manoj మీడియాకి దూరంగా ఉంటున్నాడు. సినిమాలకు కూడా దూరంగా ఉన్నాడు కదా!
హ్మ్. హ్మ్.
అందువల్ల ఫ్ ఎవరైతే లైమ్‌లై ఆహ్, లైమ్‌లైట్‌లో ఉంటారో, ఎవరైతే సినిమాలు తీస్తుంటారో, ఎవరైతే మీడియా ముందుకొచ్చి మాట్లాడుతుంటారో వాళ్ళ గురించి చర్చ జరుగుతది తప్ప ఆహ్, అజ్ఞాతంలోకి ఇప్పుడు ఉదాహరణకి manchu manoj కారణాలు ఏవైనప్పుడు కూడా అతనికి ఫస్ట్ మ్యారేజ్ ఫెయిల్ అయింది.
హ్మ్. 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 హ్మ్.
అప్పటినుంచి అతను సినిమాలకు కూడా కొంచెం దూరంగా ఉంటూ వచ్చాడు.
హ్మ్. హ్మ్.
లైమ్‌లైట్‌లో లేనప్పుడు తను మీడియా ముందుకు రావడం కానీ, మరొకటి కానీ జరగనప్పుడు అతని గురించి ట్రోలింగ్ అది ఎలా జరుగుతది?
హ్మ్. హ్మ్.
manchu vishnu అయితే మ మా ఎలక్షన్స్ విషయంలో గానీ, మరొకటి కానీ అలా ఎప్పుడూ అతను వార్తల్లో ఉంటాడు కాబట్టి, దానికి కొంతమంది ఇప్పుడు ఈ సోషల్ మీడియాలో ఏముంది?
అవును. హ్మ్. యాక్టివ్‌గా ఉంటుంటారు. హ్మ్.
ఎవరి ఇష్టానుసారం వాళ్ళు ఇది చేస్తుంటారు.
హ్మ్. హ్మ్.
అలాగా అతనికి మద్దతు ఇచ్చేవాళ్ళు కూడా కొంతమంది ఉండొచ్చు.
హ్మ్.
వ్యతిరేకించే వాళ్ళు ఎక్కువ మంది ఉండొచ్చు.
హ్మ్.
అంతే కదా!
హ్మ్.
కాబట్టి మ అంటే manchu manoj అంటే ఎక్కువ సాఫ్ట్ కార్నర్ ఉంది. వాళ్ళంటే ఎక్కువ నెగెటివ్‌గా ఆహ్, ఇంపాక్ట్ ఉందని అనుకోవడానికి లేదని నేను భావిస్తున్నాను.
లేదు. హ్మ్. అయితే సార్ ఇప్పుడు చూసుకుంటే ఆహ్, మంచు ఫ్యామిలీలో అంటే మీరు ఇప్పుడు పెళ్లి టాపిక్ వచ్చింది కాబట్టి ఒక పాయింట్ అనుకుంటున్నాను. నాకు అనిపించింది.
మంచు మనోజ్కి పెళ్ళైన తర్వాత నుంచి మారిపో మారిపోయాడు అని అయితే ఒక టాపిక్ వినిపిస్తుంది.
ఈ రెండో పె రెండో పెళ్ళా?
రెండో పెళ్ళి అయినప్పటి నుంచి, అంటే భూమా మౌనిక గారు వచ్చినప్పటి నుంచి లాస్ట్ టైము
అలాగా. ఆ! అనుకున్నా కూడా మీడియాలో వస్తున్న వార్తల ఆధారంగా మనం వచ్చి ఏదో జరిగే ఉంటదిలే అని చెప్పి మనం ఒక దీనికొచ్చినా కూడా అది ఎన్ని రోజులుంటాయి? ఫ్యామిలీ గొడవలనేవి వెంటనే వితిన్ మినిట్స్‌లోనే ఆహ్, అయిపోతుంటాయి. ఇప్పుడు జస్ట్ ఒక ఫోన్ కాల్ తోటి కూడా ఒక్కొక్కసారి ఎందుకురా ఇవన్నీ రా ఒకసారి మాట్లాడు అంటే అయిపోయింది కదా! సో, అదనమాట.
కానీ ఇప్పుడు ఈ జరిగేవి చూస్తుంటే ఏదో మాటలతో తీరేలా కాకుండా మనోజ్ ఏమో ఇంట్లోకి వెళ్ళేసి బౌన్సర్స్ని పెట్టుకొని బయట టెంట్లో అయింది. అంటే గొడవలు అనే టాపిక్ బయటకు వచ్చింది మ్యారేజ్ అయిన తర్వాత నుంచే.
హ్మ్.
సో ఏమన్నా ఉంటుందంటారా అంటే మౌనిక గారి ఇది వల్ల అని?
ఆహ్, యాహ్! చ అలాగే అలాగా ఉంటదని నేను అనుకోవట్లేదు. కాకపోతే ఏంటంటే ఎప్పటికైనా ఆహ్, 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 ఆస్తుల పంపకానికి సంబంధించిన ఒక సెటిల్మెంట్ ఉండాలి కాబట్టి, ఆ రిలేటెడ్‌గా డిస్కషను వచ్చిన దగ్గర నుంచి బహుశా అటువంటిది ఏదైనా జరుగుతుండొచ్చు తప్ప, ఈ పెళ్ళయిన తర్వాత వా ఆవిడ ప్రేరేపించి ఆ అమ్మాయి ప్రేరేపించడం వల్ల ఈ గొడవలు జరుగుతున్నాయి. ఈ అలజడంతా రేగుతుందని చెప్పి నేను అనుకోవట్లేదు.
అంటే ఎందుకంటే సార్ పెళ్లి జరిగింది కూడా manchu lakshmi గారి ఇంట్లోనే జరిగింది. అంటే అంత గ్రాండ్గా కూడా జరగలేదు. అంటే మేబీ ఇంట్లో
అవును. కానీ మోహన్ ఆయన 'మోహన్ బాబు' గారు కూడా వచ్చాడు కదా! పెళ్ళికొచ్చి ఆశీర్వదించడం అది జరిగింది.
అంటే ఏదో అంటే అంటే చాలామంది ఫీల్ అయ్యేది ఏంటంటే ఏంటి ఇంట్లో ఇష్టం లేకుండా ఏదో తప్పక ఒప్పుకున్నారా అనే ఫీల్తో కూడా ఉంటున్నారు కొంతమంది.
హ్మ్.
అయితే అది ఏమన్నా ఆ గొడవలు కూడా కారణమా అని.
అన్ అదేలే అవి అంతర్ కాదు. అవి కుటుంబపరమైనటువంటి అంతర్గత విషయాలు కాబట్టి, వాటిని మనం వాటి జోలికెళ్ళకుండా ఉంటేనే మంచిది.
అంటే ఏం లేదు, వాటి అప్పుడు జరిగిన ఇష్యూసే ఇప్పుడు గొడవ గొడవలు అవ్వడానికి కారణమవుతున్నాయా అని.
హ్మ్. అలా కా అలా కాదు చెప్పలేము. ఇప్పుడు కుటుంబంలో ఏదైనా జరుగుతుంటాయి గదా! మన కుటుంబాల్లో గూడా జరుగుతుంటాయి. గొడవలు జరుగుతుంటాయి. తర్వాత మళ్ళీ రాజీ పడడం జరుగుతుంటాయి. అన్నీ జరుగుతుంటాయి. ప్రతి కుటుంబంలోనూ జరిగే చాలా స కా చాలా కామన్ థింగ్స్ ఇవి. చెప్పాను గదా! ఇది స్ వాళ్ళ ఫ్యామిలీ ఒక సెలబ్రిటీ ఫ్యామిలీ అవ్వడం వల్ల ఇంత చర్చ జరగడం, రచ్చ జరగడం జరుగుతుందనమాట అంతే.
అయితే సార్ మరి ఇప్పుడు చూసుకుంటే ఇప్పుడు జరిగే గొడవలు manchu manoj తీసే సినిమాల మీద ఏమన్నా ప్రభావం పడేది?
హ్మ్.
ఎందుకంటే ఫ్యామిలీ మొత్తం ఒక సైడ్ అయిపోయినట్టు మనోజ్ వరకు ఒక సైడ్ అయిపోయింది అన్నట్టు అయిపోయింది.
ఆ! అలాగే, అలాగే ఉండదు. ఇది సినిమాల మీద ఆహ్, దీని మీద పడతదని చెప్పి నేను అనుకోవట్లేదు. ఇది ది ఈ వివాదం ఇక్కడ వరకే. తర్వాత ఇంకోటేంటంటే ఆహ్, ఒక రెండు, మూడు రోజుల్లోనే సద్దుమణిగిపోయేంత విషయం చిన్న విషయం కదా ఇది. ఏదో ఆవేశంలో ఏదో జ అదే అదే.
అది అసలు ఇప్పుడు అది కాక ఇప్పుడు విష్ణు రాబోతున్నాడు అందుకే భయపడుతున్నా అంటే చాలామంది చేస్తున్నారు ఇప్పుడు ఆ పబ్లిసిటీ అయితే.
అంటే అదేలే అదే. ఆ! అదేలే. అంటే ఇప్పుడు ఈ ఒక ఒక ఘ ఘటన జరిగింది. దానికి ఇంక చిలవలు పలవలు ఇయన్నీ అదిగో పులంటే ఇదిగో తోక అన్నట్టు ఉంటాయి కదా! నిజంగా కూడా అక్కడ manchu manoj బౌన్సర్‌లు పెట్టుకున్నాడో లేదో కూడా మనకు తెలీదు. ఆ!
ఆహ్, ఇంత జ ఇంత రాద్ధాంతం జరుగుతున్నప్పుడు, మీడియాలో చర్చ జరుగుతున్నప్పుడు ఆహ్, ఎవరైనా సరే manchu manoj మీద దాడి చేసే ప్రయత్నం ఎందుకు చేస్తారు? అంత ఆహ్, ఇదిగా మూర్ఖంగా ఎవరు ఎందుకు బిహేవ్ చేస్తారు?
హ్మ్.
అటువంటివి ఏం జరగవు.
అంటే ఆ పబ్లిసిటీ కోసమే చూస్తున్నారు సార్ మరి మనోజ్ అయితే. ఎందుకంటే ఇలా ఆహ్, ఇట్లా పెట్టుకున్నారు.
ఏ హ్మ్. అదే అంటే క్షణికావేశంలో లేకపోతే కొంచెం అభద్రతకు లోనవ్వడం వల్లో ఆహ్, అయ్యుండొచ్చు తప్ప తన మీద దాడులు జరుగుతాయి.
హ్మ్. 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 హ్మ్.
అది ఒకవేళ చే దాడి జరిగిందనుకో అప్పుడు ఇంకా ఇదవుతది కదా! ఇప్పుడు ఇప్పుడు ఈ గొడవ జరిగిందన్న విషయం బయట తెలియడానికే ఇష్టపడని ఫ్యామిలీ, ఇష్టపడని ఈయన మోహన్ బాబు గారు ఇంకా అది గొడవలకు ప్రేరేపించేలాగా చర్యలు ఎందుకు తీసుకుంటారు?
హ్మ్. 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 హ్మ్.
ఎవరినో మనుషులను పంపించి ఆహ్, చేయడం కానీ, మనుషుల్ని పంపిస్తే ఎందుకు పంపిస్తారు?
హ్మ్. హ్మ్. హ్మ్.
కూర్చొని మాట్లాడడం కోసం పంపిస్తారు తప్ప, ఆ గొడవలు పెద్దవయ్యేలాగా చేయడం కోసం చేయరు కదా!
హ్మ్. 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 హ్మ్.
సో, అందుకని ఇవన్నీ ఆహ్, ఊ ఊ ఊహాగానాలంతే.
హ్మ్.
హ్మ్.
Okay sir. Thank you sir.
Thank you.